మంచి తరుణం రానే వచ్చింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ చెబుతూ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ తాజాగా భారీ జాబ్ ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రకటన ద్వారా పలు మంత్రిత్వ శాఖలు, విభాగాలు, సంస్థల్లో ఖాళీగా ఉన్న రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు గ్రూప్ సీ, గ్రూప్ డీ ఉద్యోగాలను భర్తీ చేయనుంది. ఈ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. పదవ తరగతి, ఇంటర్, డిగ్రీ అర్హత ఉన్న అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. జూన్ ఇరవై మూడు దరఖాస్తులకు చివరి తేదీ. అభ్యర్థులు పూర్తి వివరాలు తెలుసుకోవడానికి అధికారిక వెబ్సైట్ చూడవచ్చు. అయితే ఈ రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలనుకునే అభ్యర్థులకు పోస్టులను బట్టి సంబంధిత విభాగంలో పదో తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీలో ఉత్తీర్ణత సాధించి ఉండి పని అనుభవం ఉండాలి. అలాగే దరఖాస్తు చేసుకోవాలనుకునే అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ల మధ్య ఉండాలి. అయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూబీడీ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఇతర వర్గాలకు సడలింపు ఉంటుంది. అయితే అభ్యర్థులు మాత్రం ఆన్లైన్ విధానంలోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. తాజాగా మరో సంస్థ హెచ్పిసిఏఎల్ మూడు వందల డెబ్బై రెండు ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం తేదీ జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తుల స్వీకరణ చివరి తేదీ జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ ఫీజు చెల్లింపునకు చివరి తేదీ జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తుల సవరణ తేదీలు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు ఉంటాయి. పరీక్ష తేదీలు రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై నాలుగు నుంచి ఆగస్టు నాలుగు వరకు నిర్వహిస్తారు. S S C exams twenty twenty five. Staff selection commission S S C రాబోయే పరీక్షల్లో ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ ధృవీకరణను అమలు చేయాలని నిర్ణయించింది. పరీక్షా ప్రక్రియను సులభతరం చేయడానికి, సురక్షితంగా నిర్వహించడానికి ఈ నిర్ణయం తీసుకుంది. ఈ రూల్ ప్రకారం ఇకపై అభ్యర్థులు ఏదైనా ఉద్యోగ పరీక్షకు దరఖాస్తు చేసుకునేటప్పుడు ఆన్లైన్లోనే ఆధార్ బయోమెట్రిక్ తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి. అప్పుడే పరీక్షా కేంద్రంలో పరీక్షకు హాజరయ్యే సమయంలో ఆధార్ ద్వారా తమ గుర్తింపును నిరూపించుకోవచ్చు. ఈ ఆధార్ ఆధారిత సర్టిఫికేషన్ స్వచ్ఛందంగా అభ్యర్థులే ఎంచుకునే అవకాశం ఉంటుంది. ఈ విధానం మే రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నిర్వహించే పరీక్షలకు అమలు చేయాలని నిర్ణయించారు. Central Board of Indirect Taxes, Central Bureau of Narcotics, Havildar recruitment twenty twenty five, stenographer grade C and D twenty twenty five పరీక్షల కోసం ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ త్వరలో ప్రారంభం కానున్న విషయం తెలిసిందే. అదేవిధంగా staff selection commission revised exam క్యాలెండర్ను సైతం ఇటీవల విడుదల చేసింది. అధికారిక వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు.